సినీ నటుడు, నిర్మాత చిట్టిబాబు గారు నమస్తే అండి.
నమస్తే. నమస్తే.
సార్, hemacommittee రిపోర్ట్ ఒక సంచలనంగా మారింది. టాలీవుడ్లో కూడా ఎలాంటి కమిటీ ఒకటి ఉండాలని చెప్తున్నారు. ఆల్రెడీ కమిటీ గతంలో వేసిన కమిటీ రిపోర్ట్ ఏమైందనేది ఇప్పటివరకు కూడా బయటికి రాని పరిస్థితి, ఎలా చూడాలి?
ఇప్పుడు ఇది ఏకీకృతం చేసి సినిమా ఫీల్డ్ని ఏకీకృతం చేసి చూస్తే మనకు పెద్ద ఇక్కడ ఒక చోట ఏదో జరుగుతున్నట్టు ప్రపంచ సొసైటీ మొత్తం ఇమ్మోరల్గా తయారైందండి. ఇక్కడ సినిమా ఫీల్డ్ కాదు, సాఫ్ట్వేర్ కంపెనీలు కావు, కన్స్ట్రక్షన్ ఏరియాలు కావు, ఎక్కడ చూసినా కూడా ఎందుకు ఇది జరుగుతుందంటే moral value in the society చచ్చిపోయింది. We are spoiled society. మన పేరెంట్స్ తల్లి ఒడిలో మోరల్స్ నేర్పట్లేదు, బడిలో మోరల్స్ నేర్పట్లేదు, సహచరులు మోరల్స్ నేర్పట్లేదు, డబ్బు డబ్బు కాదు. So we are spoiled society. We don't, nobody has got responsibility. ఎవరికి మన సొసైటీ మీద మనకు రెస్పాన్సిబిలిటీ. ఇలా డిబేట్లో కూర్చుని మనం ఉపన్యాసాలు, ఉపోద్ఘాతాలు, నీతులు, సూక్తులు చెప్తాం, కానీ ప్రాక్టికల్గా వచ్చేటప్పుడు we don't care for any moral. అలా మోరల్స్ లేని సొసైటీగా తయారైనప్పుడు ఇలాంటివి జరుగుతూనే ఉంటాయి. ఇలాంటి ఒక ఆటవిక రాజ్యంగా ఎప్పుడైతే మనిషికి భగవంతుడు సిక్స్త్ సెన్స్ ఇచ్చాడు, జంతువులకి ఇవ్వాల, సిక్స్త్ సెన్స్ మనిషికే ఇచ్చాడు. ఆ సిక్స్త్ సెన్స్ నశించినప్పుడు ఇలాంటివి జరుగుతూ ఉంటే ఆ సిక్స్త్ సెన్స్ నశించినప్పుడు రెండు కాళ్ళ జంతువుతో సమానం. ఈ రెండు కాళ్ళ జంతువులు ఎక్కువైపోయింది దేశంలో, సమాజంలో. దాన్ని మనం చూసి చూడనట్టు వెళ్ళిపోతాం సమాజం. ఇవాళ ఈ కాస్టింగ్ వచ్చి సినిమా ఫీల్డ్లో అనేది హైలైట్, సినిమా ఫీల్డ్ కనుక హైలైట్ చేయడానికి కుదురుతుంది, కానీ సమాజంలో ఎక్కడెక్కడ ఎన్ని అరే బస్సులో ట్రావెల్ చేస్తున్నా, ట్రైన్లో ట్రావెల్ చేస్తున్నా, అరే ఎక్కడ సాఫ్ట్వేర్ కంపెనీల్లో నిరోధులు ఎందుకు ఉంటాయి, కన్స్ట్రక్షన్ ఏరియాల్లో రేపులు ఎందుకు జరుగుతాయి? సో అంటే there is no top to bottom, top to bottom ఉన్నవాడు లేనివాడు లేడు ఇక్కడ. మోరల్స్ నశించిపోయిన సమాజం మనం, మోరల్స్ కేర్ చేయని సమాజం మనం. ఊరిని వేలు చూపడానికి మాట్లాడుతున్నాం తప్పితే మనం we don't care. మన పిల్లల్ని పెంచడంలో మనం మోరల్స్ చూపించాం, మనం మోరల్స్గా బతకం. ఎదుటి వాళ్ళకి నీతులు చెప్పడం మాత్రం మనం చెప్తా ఉంటాం. That is the society we are living.
కానీ చిట్టిబాబు గారు, మహిళల మీద సెక్సువల్ అబ్యూజ్మెంట్ అనేది ప్రతి రంగంలో ఉన్నమాట వాస్తవమే కానీ సినిమా ఫీల్డ్లో ఎక్కువగా ఉంది. ఖచ్చితంగా తమ కోరిక తీరిస్తేనే వాళ్ళకి అవకాశాలు అనేది నిజం కాదంటారా?
తప్పండి, సినిమా ఫీల్డ్ ఎక్కువ భాగం చాలా రాంగ్ భావన. మీరు సినిమా ఫీల్డ్ దయచేసి సినిమా ఫీల్డ్ గురించి ఎక్కువ కాదు, సినిమా ఫీల్డ్ ఎక్కువ ఉందనే మాట చాలా పొరపాటు మాట.
గతంలో శ్రీరెడ్డి కూడా కొన్ని ఆరోపణలు చేసింది, కొంతమంది పేర్లు బయటపెట్టింది. వాళ్ళ మీద ఏం యాక్షన్ తీసుకున్నారు?
సినిమా ఫీల్డ్ని మీ సినిమా ఫీల్డ్ గురించి ఎంతవరకు తెలుసో నాకు తెలియదు, కానీ నేను 40 ఏళ్ళుగా 1970లో నేను అసిస్టెంట్ డైరెక్టర్ ఇప్పుడు దాకా ఉన్నాను, మా మూడో తరం ఉన్నాను. సినిమా ఫీల్డ్లో ఎక్కువ అనేది తప్పుడు మాట. అంటే అన్ని చోట్ల ఉన్నట్టే సినిమా ఫీల్డ్లో ఉంది. ఇక్కడ చెడిన వాళ్ళను చేరదీసిన ఇండస్ట్రీ ఇది.
తనకు తానే చెడిపిన వాళ్ళకన్నా చెడిన వాళ్ళని జారదీసిన ఇండస్ట్రీ ఇది. అడ్రస్ లేని వాళ్ళకి అడ్రస్ ఇచ్చిన ఇండస్ట్రీ ఇది. ఏరా ఉరే అనిపించు అన్న వాళ్ళని సార్ గారు అనిపించిన ఇండస్ట్రీ ఇది. ఏవే ఉసే అన్న వాళ్ళని ఏమండి మేడం అనిపించిన ఇండస్ట్రీ ఇది.
కానీ ఇప్పుడు సినిమా ఇండస్ట్రీ నుంచే మమ్మల్ని casting couch ఇరికించే, అదే మమ్మల్ని ఇబ్బంది పెట్టారు అని సెక్సువల్ అబ్యూస్మెంట్ చేశారని చెప్పి ఇప్పుడు బయటకు వచ్చి చెప్తున్న వారి పరిస్థితి ఏంటి?
అది ఏ సాక్ష్యాలు అయ్యి చెప్పడానికి ఏముందా? నాకు మీ మీద కోపం ఉండి నాకు వేషం ఇవ్వలేదని, వేషం ఇవ్వలేదు కనుక నేను నా చేయి పట్టుకున్నామని చెప్తాను. ఆధారాలు అయ్యి అంటే వాళ్ళు అన్ని చెప్పేయన్ని అబద్ధాలు చెప్పండి. ఇలాంటివి కూడా ఉంటున్నాయి.
మరి గతంలో
ఇలాంటివి కూడా
అంటే
శ్రీరెడ్డి గతంలో కొన్ని
ఇలా వినండి వినండి,
లేదు లేదు
విషయాలు బయట
ఇలాంటివి
లేదు లేదు
పెట్టింది. మరి
కూడా మీరు అడిగిన దాని లాజిక్ చెప్పడం దయచేసి. ఇలాంటివి కూడా ఉంటున్నాయి. ఒకటి ఎక్స్ప్లాయిటెడ్, ఒక కోపం మీద వస్తే
లేదు,
వాస్తవమే, అది కూడా మీరు చెప్పింది
నాకు వేషం ఇవ్వకపోతే నేను
అలా కాదు, అలా కాదు.
కూడా
నింద వేసి నా ఇక్కడ సక్సెస్లు ఇండస్ట్రీలో సక్సెస్లు వీటి వల్ల రావు.
అవును.
ఒకళ్ళు ఏ డైరెక్టర్ ఏ ప్రొడ్యూసర్ కోట్లు పెట్టి ఈ అమ్మాయిల కోసం తిరగరు. ఎంతకన్నా గొప్ప అమ్మాయిల మోడల్స్ దొరుకుతారు, దీనికోసం ఎగబడరు. ఇక్కడ ఎవరో కింద రేంజ్ వాడు, ఏ కంట్రోలరో ప్రొడక్షన్ వాడో ఏ కో డైరెక్టరో ఇలాంటి చిన్నవాళ్ళు ఎవరో చేయాలి. పెద్దవాళ్ళు ఎవరో ఒకటి అలా నూటికి ఒకటో అలా అలాంటి దౌర్భాగ్యులు పెద్ద ప్రొడ్యూసర్లు చిన్న పెద్ద డైరెక్టర్లు ఉంటారు తప్పితే మిగతా వాళ్ళు ఉంటారు. నేను 3 తరాలుగా చూస్తున్న ఇండస్ట్రీ కనుక ఇండస్ట్రీలో లేదని అంటే ఉంది, ఇండస్ట్రీలోనే ఉంది, ఇక్కడ ఎక్కువ ఉంది. ఇది అభూతం. ఎందుకంటే సినిమా ఫీల్డ్ కనుక గ్లామర్ ఫీల్డ్ కనుక దీని అభూతంగా
ఇండస్ట్రీలోనే ఉంది అనేది కరెక్ట్ కాదు అంటున్నారు ఆయన. అన్ని చోట్ల ఉంది కదా, ఇండస్ట్రీలో కూడా ఉంది అనేది మాట్లాడమనేది ఆయన చెప్తున్నటువంటి విషయం. అయితే ఉంది కరెక్టే, దీన్ని కంట్రోల్ చేసుకోవడానికి ఒక బాడీ ఉండాలి అనేది ఒక ప్రతిపాదన.
అవును.
ఆ బాడీ ఏర్పాటు చేయవలసింది ఎవరు? సినిమా రంగంలో ఉన్నటువంటి ఛాంబర్ నుంచి జరగాలి. అది ఫిలిం డెవలప్మెంట్ కార్పొరేషన్ ఉంది అక్కడ.
అదే అదే అయ్యా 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 మీరు అంటున్న పాయింట్ దానికి వస్తారా? ఇలా బాడీ ఏర్పడాలి. బాడీ ఏర్పడాలంటే ఈ బాడీకి ఏం అథారిటీ ఇవ్వాలి, ఎవరు అథారిటీ ఇవ్వాలి, గవర్నమెంట్ ఏమైనా గవర్నమెంట్ తోటి సంప్రదింపు, గవర్నమెంట్ ఏమైనా అథారిటీ ఇస్తుందా? అలాంటి ఏం లేవు. అనేక సంప్రదింపులు జరిగినాయి. గవర్నమెంట్ కెనాట్ ప్రొవైడ్, వాళ్ళుగా వేస్తారు తప్ప మీరు వేసేదానికి మేము ఇచ్చే అవకాశాలు లేవు.
ఇప్పుడు
అదే గవర్నమెంట్ నుంచి లేకపోతే దానికి అంత
ఇక్కడ
2019లో
వాల్యూ అనేది ఉండదు. అవును.
దీంట్లో తప్పులు కూడా ఏమొస్తాయి చెప్తా వినండి వినండి.
గవర్నమెంట్ వైపు నుంచే మొదలైంది నిజానికి.
దీంట్లో అయ్యయ్యా కాదు, దీంట్లో జరిగే తప్పులు కూడా చెప్తా ఏం జరుగుతాయో.
Right right
అసోసియేషన్ ఒక కమిటీ పెడితే ఈ కమిటీని అడ్డు పెట్టుకుని ఎక్స్ప్లాయిట్ చేసే సమస్యలు కూడా వస్తున్నాయి అనేక. మేము ఇంటర్నల్ గా ఫిలిం ఛాంబర్ లో పెట్టుకుంటే దానికి తప్పుడు ఆరోపణలు, తప్పుడు మీద దాని మీద ఒక టైం వేస్ట్, తీరా చూస్తే ఏమీ లేదు.
అంటే
కేవలం
ఇక్కడ
అంటే మిస్యూజ్ అవుతుంది అనేది ఒక ఆర్గ్యుమెంట్ అండి.
ఇంటర్వ్యూ వేషం ఇవ్వలేదు కనుక, వేషం ఇవ్వలేదు కనుక అక్కస్తో ఆపనింద,
right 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 right.
అది SC ST
అక్కస్తో చేసిన
Chittibabu గారు ఒక మాటకు సమాధానం చెప్పండి. నిజంగా ఇప్పటికీ కూడా సినిమాలో హీరోయిన్గా అవకాశం రావాలంటే కమిట్మెంట్ ఇవ్వాల్సిందే అన్న మాట వినిపిస్తుంది. అది నిజం కాదంటారా?
ఏమి లేదు సార్, పచ్చి అబద్ధం.
నిజం కాదంటారా?
నేను సౌందర్యాన్ని ఇంట్రడ్యూస్ చేశానండి, ఏమి కమిట్మెంట్ లేదు, బంగారంలాగా వచ్చింది, బంగారంలాగా పోయింది. అలాగే చాలా మంది అండి నూనె వాళ్ళగా ఇష్టపడి కమిట్మెంట్ కి హీరోయిన్ కి సక్సెస్ కి సంబంధం లేదు. అది అసలు ఒట్టి మాటలు, పచ్చి అబద్ధాలు అయ్యి. నేను ఇంట్రడ్యూస్ చేసిన హీరోలు ఉన్నారు, నేను ఇంట్రడ్యూస్ చేసిన హీరోయిన్లు ఉన్నారు, ఎవరు ఏనాడు ఏ కమిట్మెంట్ ఏ కంప్లైంట్ లేవు. సౌందర్య లాంటిది బంగారంలాగా వచ్చింది, బంగారంలాగా వెలిగింది, బంగారంలాగా పోయింది.
ఇవన్నీ ఒట్టి మాటలు.
అంటే ఇది నేను చెప్తున్న మాట కాదు, సినిమా
మీరు
అది అంటే ఓడిపోయేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు ఓడిపోయేవాళ్ళు
ఇండస్ట్రీ నుంచే కొంతమంది బయటకు వచ్చి సినిమాల్లో పెద్ద పెద్ద ఆర్టిస్టులుగా ఉన్న వాళ్ళందరూ కూడా, పెద్ద పెద్ద హీరోయిన్లుగా ఉన్న వాళ్ళందరూ కూడా ఇప్పటి వరకు ఏదో ఒక రోజు కమిట్మెంట్ ఇచ్చి వచ్చిన వాళ్ళే అన్న మాట ఈ ఇండస్ట్రీ నుంచి వినిపిస్తుంది.
అంతకన్నా బుద్ధి తక్కువ ఆ మాట ఇంకోటి లేదండి. అందరూ కమిట్మెంట్ ఇచ్చిన వాళ్ళు అంటే చాలా బుద్ధి ఇండస్ట్రీ తెలియక మాట్లాడు. కమిట్మెంట్లు ఉంటాయి, ఎక్కడో ఒకటి అలా జరుగుతూ ఉంటాయి, ఎవరెవరో ఇష్టాయిష్టాల మీద జరుగుతూ ఉంటాయి. దానికి దీనికి లింక్ పెట్టి ఏనాడు ఇండస్ట్రీలో లేదండి. ఇది ఇస్తేనే వేషం ఇచ్చిన వాళ్ళు అసిస్టెంట్ డైరెక్టర్లు, కో డైరెక్టర్లు, ఇలాంటి చిన్న ప్రొడక్షన్ వీళ్ళు, కోఆర్డినేటర్లు వీళ్ళు వెళ్ళిపోయి ఇలా చేస్తారు. ఎవరు కమిట్మెంట్ క్యారెక్టర్కి నేను ఊహించుకున్న పాత్రకి సరిపోతుందంటే సరిపోతుంది, సరిపోదంటే నువ్వేం చేసినా ఇవ్వను. నేను కోట్లు పెట్టి సినిమా తీసేది, నేను డైరెక్ట్ చేసేది ప్రేక్షకులను మెప్పించడం కోసం, నేను నా పక్కలో పడుకున్న వాళ్ళ కోసం కాదు. అది ఒట్టి మాట. నా పాత్రకి నచ్చిన వాళ్ళనే నేను ఎన్నుకుంటాను. నిన్ను ఒప్పుకోలేదు కనుక నువ్వు నా మీద నిందేస్తే దానికి ఏం చేయలేవు. గతంలో జరిగింది అదే కొన్ని సందర్భాల్లో. నేను ఫిలిం ఛాంబర్లో ఎంక్వైరీ పెడితే వాళ్ళు వేషం ఇవ్వలేదు కనుక నన్ను రాముడు రూమ్ లో రమ్మన్నారు, వెళ్ళిపోయాను, ఇలాంటి ఉన్నాయి. అలాంటి అబద్ధాలు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కనుక ఈ ఊరిని వన్ సైడెడ్ గా ఏదో సినిమా ఫీల్డ్ ఇక్కడ మాకు వేరే పని లేనట్టు సినిమా ఫీల్డ్ డైరెక్టర్ ప్రొడ్యూసర్ కి వచ్చిన వాళ్ళు రండి, మా బెడ్రూమ్ లో రండి, మీకు వేషాలు ఇస్తారు కూర్చున్నట్టు లేవుదండి.
రైట్.
ఇక్కడ మాకు అనేక సార్లు ఉంటాయి. సినిమా తీయటం అంటే ఉన్న ఒక షూటింగ్ కాదు, తలలు పగలు కొట్టుకుని డబ్బులు తగలబెట్టుకుని చేస్తా ఉంటాం. ఈ బెడ్రూమ్ కోసం కాదు, ఈ చాలా ఉన్నాయి బయట. ఈ సినిమా ఫీల్డ్ అవసరం, వేషాలకు వచ్చే వాళ్ళు అవసరం, మోడల్ డబ్బులు తగలబెట్టుకుని ఆ పనులు చేయాలంటే చాలా మంది ఉన్నారు, మోడల్స్ ఉంటారు, దానికి పరిగెట్టదు.
Right. Right.
ఇక్కడ దీనికోసం ఎగబడే వాళ్ళు ఎవరు లేదండి, ఎవరో ఉంటారు. ప్రతి ఇండస్ట్రీలో ఉన్నట్టు ఇక్కడ ఒక 5% దుర్మార్గులు ఉంటారు, దుష్టులు ఉంటారు, దౌర్భాగ్యులు ఉంటారు.